ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేయును. నీవు వారి దేశమును స్వాధీనపరుచుకొందువు. యెహోవా సెలవిచ్చియున్నట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన జీవిత యాత్రలో మనం ఎన్నో ప్రణాళికలు వేసుకొని ఉంటాం. నేటి పనుల నుండి రేపటి కలల దాకా మన దారిని మనమే గీసుకునే ప్రయత్నము చేస్తాం. కానీ ఈ వాక్యము మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతూ ఉంది. మనకంటే ముందుగా నడిచే దేవుడు ఉన్నాడు అని. ద్వితీయోపదేశకాండ మొదటి అధ్యాయం ముప్పై వచనములో మీకు ముందర నడుచుతున్న మీ దేవుడైన యెహోవా అని సెలవిస్తూ ఉన్నది. అనగా మనకు శ్రమలు కలిగినప్పుడు ముందుగా దాటుకొని వెళుతాడు. ఉదాహరణకు షడ్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేయక ముందే దేవుడు అక్కడ ఉన్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. అలాగనే అరణ్యములో దారి ఉండదు, ఎటు వెళ్ళాలో దారి తెలియని స్థితి. అయినా మోషే ఇజ్రాయేలీయులను నడిపించాడు. ఎలాగూ అంటే దేవుడు మార్గమును చూపించాడు. ద్వితీయోపదేశకాండ ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయము వందకుమని ఇజ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. గమనించండి ప్రియులారా, నీ దేవుడైన యెహోవా నీ ముందుగా దాటిపోతాడు. నీవు అడుగు వేయక ముందే ఆయన నీ దారిని సరిచేస్తాడు. నువ్వు ఎదుర్కోబోయే శత్రువులను ముందుగాని ఆయన జయిస్తాడు. నీవు తడబడే చోట ఆయన రక్షణగా నిలుస్తాడు. దేవుడు ఇజ్రాయేలీయులను ఎడారి దారుల్లో నడిపించాడు. పగలు మేఘ స్తంభముగాను రాత్రివేళ అగ్ని స్తంభముగాను అదే దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీవు చీకటిలో ఉన్నావని భావించినా ఆయన నీ ముందు వెలుగుగా ఉన్నాడు. నీవు ఒంటరిగా ఉన్నావని నువ్వు అనుకున్నా ఆయన నీ ప్రక్కనే నిలిచి ఉన్నాడు. యెహోషువను దేవుడు వాగ్దాన దేశానికి నడిపించడానికి నియమించాడు. కానీ యెహోషువ కంటే దేవుడే ముందుగా వెళ్ళాడు. అందుకే ప్రతి యుద్ధము ఆయన విజయము అయింది. ప్రతి సవాలు ఆయన శక్తికి లోబడింది. అదే విధముగా నిన్ను కూడా దేవుడు నడిపిస్తాడు. నీ వృత్తిలో, నీ కుటుంబములో, నీ ఆత్మీయ యాత్రలో నీవు చూడకపోయినా ఆయన పని జరుగుతూ ఉంది. దేవుడు నీ ముందుండి దారి చూపుతాడు, నీ వెనక ఉండి కాపాడుతాడు, నీ ప్రక్కన నిలిచి ధైర్యము ఇస్తాడు. ఆయన వాగ్దానాలు నిలకడమైనవి. అందుకనికే ప్రభు అంటున్నాడు, నేను నీతోనే ఉన్నాను, నిన్ను విడవను, నిన్ను వదలనని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, యెహోషువలాగా ధైర్యముగా నిలబడు. ప్రభువు నీకు నాయకుడు, మార్గదర్శి, రక్షకుడు. నిన్ను నడిపించేది ప్రభువే. అందుకే భయపడవద్దు, నిరుత్సాహపడవద్దు. ఆయన నీతోనే ఉన్న దేవుడుగా ఉన్నాడు. నీ వెనక రక్షణగా ఉండి, నీ పక్కన తోడుగా ఉండి, నీ ముందు విజయముగా నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.